హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఎమర్జెన్సీగా ఈ వీడియో ఇప్పుడు చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, గత 2-3 రోజుల నుంచి విపరీతమైన ఎండలు ఉన్నాయి. సో ఈ ఎండలకి దాదాపు ఈ మహబూబాబాద్ కానీ లేదంటే మన సూర్యాపేట, ఖమ్మం, వరంగల్ ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఎర్రనల్లి ఉధృతి అనేది మిరప పంటలలో చాలా అధికంగా ఉంది. సో దీనికి గాను రీసెంట్గా చాలామంది రైతులు, ఇవాళ మార్నింగ్ నుంచి నేను ఒక పని మీద వరంగల్కి వచ్చాను. సో చాలామంది రైతులు నాకు దగ్గర దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ కాల్స్ ఉన్నాయి. ఆ కాల్స్ దగ్గర దగ్గర 100 ఎబో కాల్స్ వచ్చినాయి. అందులో ఎన్ని కాల్స్ మాట్లాడినా కూడా ఏ రైతు చూసినా కూడా ఫస్ట్ చెప్పేది ఎర్రనల్లి, అంటే పై ముడత కింది ముడత వచ్చింది, గజ్జి ముడత వస్తూ ఉంది, ఇంకోటి వైరస్ కూడా వస్తూ ఉందని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. సో వైరస్ కంటే ఇప్పుడు అధికంగా ఈ కింది ముడత పై ముడత అనేది హెవీగా ఉంది, అక్కడక్కడ కొనలు కూడా మాడుతూ ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇమ్మీడియట్గా ఒక చిన్న వీడియో తీసి పెడదాము, రైతులకు హెల్ప్ అవుద్ది కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు మేజర్గా మీరు ఏ డోస్ స్టేజ్లో ఉన్నా కూడా, మీరు సెకండ్ డోస్ స్ప్రే చేస్తున్నా, థర్డ్ డోస్ స్ప్రే చేస్తున్నా, ఫోర్త్ డోస్ స్ప్రే చేస్తున్నా కూడా మీరు టాజ్లాక్ స్ప్రే చేసే దశలో ఉంటే ఆగండి, నేను చెప్పే మందు స్ప్రే చేసి తర్వాత టాజ్లాక్ స్ప్రే చేయండి. లేదా బెనేవియా స్ప్రే చేసే స్టేజ్లో ఉంటే ఆగండి, నేను చెప్పే మందు స్ప్రే చేసిన తర్వాత అది చేసుకోండి. ఎవరైనా సరే ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాజ్లాక్ ఇవాళ చేశారనుకోండి, ఒక 2 డేస్ ఆగి నల్లి మందు చేసుకోండి. లేదా మీరు బెనేవియా స్ప్రే చేస్తున్నారు, లేదా నిన్ననే బెనేవియా స్ప్రే చేశారనుకోండి, ఒక 1-2 డేస్ ఆగి ఖచ్చితంగా ఈ నల్లి మందు, లేదంటే మీరు 1-2 డేస్ గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకున్నా కూడా ఏం పర్లేదు. అయితే ఇప్పుడు మేజర్గా వచ్చేసి ఇది ఒకటే కాంబినేషన్లో ఒకటే స్ప్రే చేసుకోవాలి, దీనికి కాంబినేషన్ ఏం అవసరం లేదు. ఎర్రనల్లికి ఏదైతే ఉందో ఇప్పుడు మేజర్గా మనకి మన ధనుకా వాళ్ళది డిసైడ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇప్పుడు పర్ఫెక్ట్ అంటే మీకు కింది ముడత పై ముడత రెండు ఉన్నాయి కనుక దానికి మీరు వచ్చేసి ఒకటి ఏది నల్లి పోవాలి, దోమ పోవాలి, దాంతోపాటు తామర పురుగులు కూడా పోవాలి, ఈ మూడు పోవాలి. ఈ మూడు పోవాలి అని అంటే మనము మామూలుగా అయితే వేరే వేరే కాంబినేషన్స్ వాడతాము. ఏంది పెద్ద తోటలు అయితే గ్రాసియాహనవి వాడతాము, ఎలాక్టోసీజ్మైట్లు వాడతాము. కానీ ఇది చిన్న తోటలు కనుక సో దీనికి మీరు హెవీ కాస్ట్ కాకుండా ఒక 1200-1300 రూపాయల్లో మీరు ఎకరానికి గాను ఆరామ్సే డిసైడ్ అని చెప్పేసి స్ప్రే చేసుకోవచ్చు ధనుక వాళ్ళది. సో దీంట్లో మనకు ఎటోఫెన్ ఫ్రాక్స్ వచ్చేసి ఒక 6% ఉంటుంది. ఇది నల్లికి తామర పురుగుకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంతో పాటు మీకు వచ్చేసి ఇంకో మందు డైఫెన్థ్యూరాను 25% ఉంటుంది. సో ఇది తెల్లదోమ పచ్చదోమ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. తద్వారా మీకు పై ముడత కింది ముడత అనేది గ్యారంటీగా క్లియర్ అయిపోతుంది. సో ఖచ్చితంగా మీరు ఏ దశలో ఉన్నా కూడా, మీ మిరప తోట 15 రోజుల దశలో ఉన్నా, 25 రోజుల దశలో ఉన్నా, 30 రోజుల దశలో ఉన్నా కూడా ఒకవేళ పై ముడత కింది ముడత వస్తూ ఉంది, కొనలు మాడిపోతూ ఉన్నాయి, ఎర్రనల్లి అటాక్ ఉంది అని చెప్పేసి మీరు కనుక అనుకున్నట్లయితే గ్యారంటీగా మీరు ఈ డిసైడ్ అనేది స్ప్రే చేసుకోండి. మళ్ళీ దీని కాంబినేషన్ ఏం కొట్టాలా అని అడగమాకండి, ఒక్కటే స్ప్రే చేయండి, ఒక్కటే సరిపోతుంది.
ఎకరాకి చిన్న తోట అయితే ఒక 400 గ్రాములు స్ప్రే చేసుకోండి, పర్లేదు. నెల రోజుల తోట నెల రోజులు దాటింది అనుకుంటే 500 గ్రామ్స్ స్ప్రే చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా ఇది డోస్ సరిపోతుంది. ఇది స్ప్రే చేసిన విత్ ఇన్ 3-4 డేస్లోనే మీకు మీ చేను పై ముడత కింది ముడత రెండు క్లియర్ అయిపోయి మళ్ళీ యథావిధి స్థానానికి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మీ డోసెస్, మీరు టాజ్లాక్ స్టేజ్లో ఉంటే టాజ్లాక్ స్ప్రే చేయండి, బెనేవియా స్టేజ్లో ఉంటే బెనేవియా స్ప్రే చేసుకోవచ్చు, లేదా మీరు SLR 525 స్టేజ్లో ఉంటే SLR 525 లాంటి మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇది మేజర్గా రైతులకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆల్రెడీ నేను నిన్న సాయంత్రము ఏదైతే ఉందో షార్ట్ వీడియో కూడా పెట్టడం జరిగింది, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయని. సో ఆ వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పాను, డిసైడ్ స్ప్రే చేసుకోండి, నల్లి వస్తూ ఉంది అని చెప్పేసి. సో ఇది ఖచ్చితంగా మీరు డిసైడ్ స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా నల్లి పోద్ది. కొంతమందికి ఫోటోలు నేను పక్కన ఎడిట్ చేసినప్పుడు పెడతాను, చాలా దారుణంగా ఉన్నాయి. కింది ముడత పై ముడత మొత్తం కొనలు మాడిపోతూ ఉన్నాయి, చిగుర్లు మొత్తం దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాయి. ఇదొకటి. అలాగే కొన్ని ఏరియాస్లో వైరస్ కూడా అటాక్ అవుతుందంట ఇప్పుడు. సో ఎందుకంటే ఎండలకి ఈ దోమ ఉధృతి అనేది పెరుగుద్ది, పెరిగినప్పుడు సహజంగా గ్రోతింగ్ వస్తున్నప్పుడు ఆ గ్రోతింగ్ మీద ఈ దోమ దాడి చేసి వైరస్కి కారణమవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు 25 రోజులు, 30 రోజులు, 35 రోజులు మిరప తోటలు ఉంటే ఒకసారి SLR 525 కానీ లేదంటే రోన్ఫెన్ లాంటి మందులు స్ప్రే చేసుకొని దోమని కంట్రోల్లో పెట్టుకోండి. అలా కనుక పెట్టుకుంటే వైరస్ అనేది రాదు. ఒకవేళ 40-50 రోజులు, 60 రోజులు ఉన్న వాళ్ళైతేనేమో ఒకసారి బజూకా, ఒకసారి రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్, ఒకసారి బజూకా, ఒకసారి ఎఫికాను ఇలా మార్చి మార్చి స్ప్రే చేసుకోవచ్చు పెద్ద తోటలకు. కానీ చిన్న తోటలు కనుక SLR 525 కానీ పెగాసస్ కానీ రోన్ఫెన్ కానీ ఇలాంటి మందులు మార్చి మార్చి స్ప్రే చేసుకొని వైరస్ని కంట్రోల్లో పెట్టుకోండి. అలాగే పై ముడత కింది ముడత ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు స్ప్రే చేయాల్సిందల్లా డిసైడ్ స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. ఒక్కటే స్ప్రే చేయండి, దానికంటే ఎక్కువ ఇది స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. కింది ముడత పై ముడత పోతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు తామర పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి. సో thank you అండి, ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మీకు యూజ్ అవుద్ది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు కూడా రీచ్ అవుద్ది. తద్వారా నాకు కాల్స్ రావడం తగ్గుతాయి. ఇన్ఫర్మేషన్ అందింది అనుకోండి నా కాల్స్ తగ్గుతాయి, లేదు అనుకుంటే నా ఫోన్ మోగుతూ ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోగలరు. Thank you.